ఈరోజు మనం ఒక మనిషిని మార్చడానికి చాలా రకాలుగా ప్రయత్నిస్తున్నాం. కానీ ఒక మనిషిని మార్చడం మన చేతిలో లేదు. అది బైబిల్ పరంగా, భగవద్గీత ప్రకారమైనా, ఖురాన్ ప్రకారమైనా ఒక మనిషి మారాలి అనుకుంటే తన పరంగానే మారాలి. కానీ ఎదుటి వాళ్ళు అది ఏ గ్రంథమైనా కానీ, అది పరిశుద్ధ గ్రంథం కానీ, లేకపోతే హైందవులది కానీ, లేకపోతే ముస్లిం సోదరులు కానీ, ఎవరిదైనా కానీ వాళ్ళు సహాయం మాత్రమే చేయగలరు. కానీ నీకు లోపల మారాలి అని లేకుండా ఎవరు మార్చలేదు. అది భయంతోనో లేకపోతే ఇంక ఏ పరంగానో నువ్వు ఎన్ని మాటలు చెప్పినా ఆ మనిషిలో నువ్వు భయాన్ని పెంచుతున్నావు కానీ నిజమైన నిజాన్ని తీసుకొచ్చి ప్రేమనైతే చూపించట్లేదు. అందుకని ఈరోజు ఎంతమందిని మనం చూసినా యేసు ప్రభు గురించి భయంతో వాళ్ళని దగ్గరికి తీసుకుంటారు కానీ ప్రేమతో ఎవ్వరు దగ్గర తీసుకోవట్లా. ఈరోజు నిజంగా యేసు ప్రభు చెప్పినట్టే సేవ చేసి యేసు ప్రభులాగే నిలబడితే ఒక్క ధనవంతుడైన పాస్టరు ఈ ప్రపంచంలో ఉండరు. ఎందుకు చెప్పనా? యేసు ప్రభు డబ్బును కూడబెట్టుకోమని చెప్పలా, ఆయన ఆత్మల్ని పెంచమని చెప్పాడు. దేవుడు నీకు కార్లు బంగ్లాలు చేసుకోమని చెప్పలా, తరతరాలకి తగ్గట్టు సంపాదించుకోమని చెప్పలా, నీకు ఒక చెప్పులు ఒక సంచి తీసుకుని నువ్వు వెళ్ళు అని చెప్పాడు. నాకు ఉండటానికే లేదు, పక్షులు ఉండటానికి గూడు లేదు, నక్కలు ఉండటానికి ఒక గృహం లేదు, అలాగే నాకు కూడా ఏమీ లేదు అని చెప్పేసి దేవుడు చెప్పాడు. కానీ ఈరోజు ప్రతి ఒక్కరిని చూసిన ధనవంతులైన పాస్టర్ని చూస్తున్నాం, వాళ్ళు వేసుకునే బట్టలే లక్షల్లో ఉన్నాయి. మరి యేసుప్రభు సేవ ఎవరు చేస్తున్నారో నాకైతే తెలియట్లేదు, కానీ నాకైతే కనపడట్లేదు యేసుప్రభు సేవ. ఈరోజు యేసుప్రభులా చేసే ప్రతి ఒక్కళ్ళు ఒక్కళ్ళుగానే మిగిలిపోయారు కానీ ఈ రోజు డబ్బులు కూడబెట్టుకున్న వాళ్ళైతే కాలేదు. అందుకనే యేసుప్రభు గురించి నిలబడి చేసే వాళ్ళని మిషనరీస్ అన్నారు, కూడబెట్టుకునే వాళ్ళని దాదాపు పాస్టర్ లాగే అనిపించుకుంటున్నారు.